ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు ఉండమని హెచ్చరిస్తున్నా నిలబడ్డరా చల్ బ్రతికున్నడురా బిడ్డలకర్తలనే వేధించిన ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూ విప్పి దూకినది ఎల్లో సింగమో దుకొని ఉరు